హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో biyyam Pindi చెక్కలు చేసి చూపిస్తాను. ప్రతి చెక్క కూడా క్రిస్పీగా వస్తుంది, చాలా బాగుంటాయండి. ఒక్కసారి చేసి పెట్టుకున్నామంటే ఎన్ని రోజులైనా తినేసేయచ్చు. ఈవినింగ్ టీ టైంలో స్నాక్స్గా కానీ, పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పెట్టడానికి కానీ చాలా చాలా బాగుంటాయి. ఒక్కటి తినడం స్టార్ట్ చేసామంటే అస్సలు వదిలిపెట్టలేము, అంత టేస్టీగా ఉంటాయి. వీడియో చూసి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చాయి అనేది నాకు కామెంట్లో చెప్పండి. చూసారు కదా ఎంత క్రిస్పీగా ఉన్నాయో. లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి స్పైసీకి తగ్గట్టు నాలుగైదు పచ్చిమిర్చి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకొని కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. వీటిని పక్కన పెట్టేసుకొని ఒక వెడల్పు గిన్నె తీసుకొని అందులోకి రెండు కప్పుల వరకు biyyam పిండి తీసుకోవాలి. షాప్లో నార్మల్గా దొరికే వరి పిండి అంటే ఇస్తారు. ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక టీ స్పూన్ వరకు వాము, రెండు టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పును ఒక గంట ముందు పాటు నానబెట్టుకోవాలి. వాటర్ అంతా వంపేసుకొని ఈ శనగపప్పుని వేసేసుకోవాలి. నెక్స్ట్ మనం మిక్సీ పట్టిన పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్, రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ప్లేస్లో మీరు కరిగించిన గీ అయినా వేసుకోవచ్చు. వీటన్నింటినీ బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలిపేసుకున్నాక ఇందులోకి వేడివేడి వాటర్ని వేసుకోవాలి. ఒక కప్పు బియ్యం పిండికి ఒక కప్పు వాటర్ అయితే సరిపోతుంది. అయినా మీరు చూసుకుంటూ కలుపుకోండి వేసుకుంటూ. ఇలా వేడి వాటర్ వేసుకొని కాలుతూ ఉంటాయి కాబట్టి ఇలా స్పూన్తో కలుపుకోవాలి ఫస్ట్. ఇలా స్పూన్తో అంతా బాగా కలిపేసుకున్నాక కొద్దిసేపు తర్వాత వేడి తగ్గాక ఇలా చేత్తో కలుపుకోవాలి. ఇలా చేత్తో బాగా చపాతి పిండిలాగా ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, చెక్కలకి పిండి అయితే రెడీ అయిపోయింది. ఈ పిండిలో నుంచి కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని చిన్న చిన్న బాల్లాగా చేసుకోవాలి. మనకు చెక్కలు ఏ సైజులో కావాలో దాన్ని బట్టి ఇలా బాల్లాగా చేసుకోవాలి. ఇలా కొన్ని బాల్ చేసుకున్న తర్వాత ప్లేట్లోకి తీసేసుకొని ఆ పిండి గట్టి పడకుండా క్యాప్ పెట్టేసుకోవాలి. లేదంటే క్లాత్ అయినా వేసుకొని పక్కకు పెట్టుకొని.
పూరి ప్రెస్ తీసుకొని దాని మీద ఒక కవర్ వేసుకొని ఆయిల్ రాసుకోవాలి. పూరి ప్రెస్ లేని వాళ్ళు గ్లాసుకి ఒక కవర్ తొడిగేసి దానికి కొద్దిగా ఆయిల్ రాసేసుకొని కవర్ మీద పెట్టేసుకొని ప్రెస్ చేసుకోవచ్చు. పూరి ప్రెస్ ఉంటే ఇలాగ చేసుకోండి. ఇలా ఆయిల్ రాసేసిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఉండలు తీసుకొని ఇలా ఒక్కొక్కటిగా పెట్టేసుకొని మళ్ళీ కవర్ వేసుకొని ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల అతుక్కోకుండా నీట్గా వస్తాయి. ఇలా చేసుకున్న వాటిని ఒక క్లాత్ మీద లేదా ఒక కవర్ మీద వేసేసుకోవాలి. ఇలా అన్నీ ముందు ప్రిపేర్ చేసుకొని తర్వాత డీప్ ఫ్రై చేసుకుంటే ఈజీగా ఉంటుంది. ఇలాగే అన్నింటినీ ప్రిపేర్ చేసుకోవాలి. డీప్ ఫ్రైకి ఆయిల్ వేడి చేసుకొని మీడియం హీట్లో పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా తీసుకొని మనకు ప్యాన్లో ఎన్ని పడితే అన్ని వేసేసుకోవచ్చు. వేసిన వెంటనే కదపకుండా కొద్దిసేపు తర్వాత టర్న్ చేసుకుంటూ రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. మనం బయట బోల్డ్ అంత రేట్ పెట్టి కొనుక్కొని ఉంటాం, అయినా వాళ్ళు ఎలా చేస్తారో మనకు తెలియదు కదా. ఇలా ఇంట్లోనే మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా బాగా కలర్ వచ్చాక తీసేసుకోవాలి. చూసారు కదా ఎంత సింపుల్గా తయారు చేసుకోవచ్చో. ఈ simple and tasty snacks recipe మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో బోల్డ్ అన్ని స్నాక్స్ రెసిపీస్ ఉన్నాయి, మీకు కావాలంటే ఒకసారి చెక్ చేయండి.